హలో, అమ్మొస్తుంది, మటన్ తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదేటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పుచారు చేసి అప్పుడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే. మీ అమ్మగారికి ఏ పని ఉండదా? ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ.
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పుచారు పెట్టి అప్పడా లేపే.
అమ్మా ఐదు వందలు. అమ్మా ఈ ఐదు వందలతోని హోటల్కి వెళ్ళి బిర్యానీ తినేద్దాం.
దొరికిన డబ్బులతోని బిర్యానీ తినకూడదు బాబాయ్ గారు, పేదవాళ్ళకి వెయ్యాలి.
పేదవాళ్ళకి వేయాలని బ్యాగ్లో పెట్టించుకున్నావేటమ్మా?
నేను పేదదాన్నే బాబాయ్ గారు.
అమ్మా చున్నీ చూసుకోమ్మా.
చూసే కొన్నాను సార్, నూట యాభై రూపాయలు. ఏంటి ఈ ట్యాబ్లెట్ వేసుకోండి.
టాబ్లెట్ వేసుకోవాలా? ఎందుకు వేసుకోవాలి?
నేను వేసుకోమంటున్నాను కదా, వేసుకోండి.
అది ఏం టాబ్లెటే?
ఏం ట్యాబ్లెటో నాకు తెలీదు, వేసుకోమంటున్నాను కదా, వేసుకోండి.
వేసుకున్నాను కదా, ఇది దేనికి పనికి వస్తుంది?
అది దేనికి పనికి వస్తుందో నాకు తెలీదు. రేపు ఎక్స్పైర్ అయిపోతుంది కాబట్టి మీకు ఇచ్చేశాను. అన్నయ్య, నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నాను.
ఏంటి వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నావా? బుర్ర తక్కువ దానా.
నేనేమి నీలా తెలివి తక్కువ దాన్ని కాను. ఈ యాపిల్ న్యూటన్ తల మీద పడ్డ యాపిల్, అందుకే కొన్నాను.
ఏంటి న్యూటన్ తల మీద పడిన యాపిలా? ఏ యాదో చెప్పాడా నీకు?
ఏ ఎదవో చెప్తే నేనెందుకు నమ్ముతానన్నయ్య? ఈ యాపిల్ అమ్మినతనే న్యూటన్కి ఫోన్ చేసి ఇచ్చాడు. ఆ న్యూటనే చెప్పారు ఇది నా నెత్తి మీద పడ్డ యాపిల్ అని, అందుకే కొన్నాను. ఏంటి మీ తమ్ముడు లోపలికి రాకుండా బయటనే ఉండిపోయాడండి.
అవునా? ఏరా తమ్ముడు, మీ వదినాల చెల్లి కోసం వచ్చావా? జస్ట్ ఇప్పుడేరా కుక్కల బండి వచ్చి వాళ్ళ చెల్లిని తీసుకెళ్ళిపోయింది.
భవతీ భిక్షాందేహి.
ఒక్క నిమిషం ఉండండి స్వామి.
మాత నేను తినడానికి ఎన్ని పలహారాలు తెచ్చిందో.
ఏంటి స్వామి మీ నోట్లోంచి నీళ్లు కారుతున్నాయి?
అవి ఉట్టి నీళ్లు కాదమ్మా, నేను స్వామీజీని కదా, నా నోటు నుండి పవిత్రమైన గంగాజలం కారుతుంది.
గంగాజలమా? ఒక్క నిమిషం ఉండండి స్వామి. స్వామి ఒక్కసారి నోరు తెరండి స్వామి.
ఏముంటమ్మా ఇది? ఏంటిది?
మా అమ్మ మస్తికల స్వామి, గంగలో కలిపాను.
వసే తలనొప్పి వస్తుంది, టీ పెట్టే.
టీ పొడి లేదు.
సరే కాఫీ పెట్టు.
కాఫీ పొడి కూడా లేదు.
మరి పాలలో కలపడానికి బూస్ట్ హార్లిక్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైనా కలిపివ్వు.
అది కూడా లేదు. విషం ఉంది, కలిపిమ్మంటారా?
అది కలుపుకుని నువ్వు తాగే, నాకు పట్టిన తలనొప్పి పోతుంది.
నాది సేమ్ ఫీలింగ్. మీరు బయటికి చెప్తున్నారు, నేను లోపల అనుకుంటున్నాను.
Tarun, happy marriage life.
Thank you thank you.
భోజనం ఎక్కడ?
అక్కడ.
Sir happy marriage life sir.
Thank you thank you. మీరు?
నా ఫ్రెండ్.
సార్ భోజనాలు ఎక్కడ?
అక్కడ.
Happy married life.
Thank you thank you. మీరు?
నాకు తెలీదు.
నా ఫ్రెండ్ అండి.
భోజనాలు ఎక్కడ సార్?
అక్కడ.
భయ్యా happy married life.
Thank you thank you. మీరు?
నాకు తెలీదు.
నాకు తెలీదు.
నా ఫ్రెండ్ అండి.
సార్ భోజనాలు ఎక్కడ? భోజనాలేనా? అక్కడ. ఇంకెవరైనా రావాల్సిన ఉన్నారా?
వాళ్ళందరూ బస్సులో వస్తున్నారు సార్, ముందు మేము తినేస్తాం.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
నానా, మీ అల్లుడు మన ఫ్యామిలీ అందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారు నానా. అతను హోటల్ ఖర్చు, భోజనాల ఖర్చు, పెట్రోల్ ఖర్చు పెట్టుకుంటానంటున్నారు. మీరు మన ఫ్యామిలీకి సరిపోయినట్టు ఒక కారు గాని వ్యాన్ గాని సెట్ చేస్తే సరిపోతుంది.
కారే కదమ్మా, నేను సెట్ చేసేస్తాను.
అన్నయ్య, మీ బావ మనందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారు. మీ బావ వెళ్ళడానికి కారు, ఉండడానికి రూము, తినడానికి భోజనాలు అన్నీ సెట్ చేస్తానన్నారు అన్నయ్య. మీరొక్క పెట్రోల్ ఖర్చు చూసుకుంటే సరిపోతుంది.
దానికేముందమ్మా, ఖర్చంతా బాగా భరిస్తున్నప్పుడు పెట్రోల్ నేను వేయించలేనా? పెట్రోల్ నేను వేయిస్తాను.
అన్నయ్య, మీ బావ మనందరం కలిసి ఊటీ వెళ్దాం అంటున్నారు అన్నయ్య. మీ బావ వెళ్ళడానికి కారు, పెట్రోలు, ఉండడానికి రూము, అన్ని ఖర్చులు చూసుకుంటానంటున్నారు అన్నయ్య. నువ్వు భోజనాల ఖర్చు ఒకటి చూసుకుంటే సరిపోతుంది.
బావ అంత ఖర్చు పెడుతున్నప్పుడు భోజన ఖర్చు నేను పెట్టుకోలేనా? భోజన ఖర్చు నేను పెట్టుకుంటా చెల్లి.
ఒరే తమ్ముడు, మీ బావ మనందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారా? మీ బావ మనందరం వెళ్ళడానికి కారు ఖర్చు, పెట్రోల్ ఖర్చు, భోజనాల ఖర్చు పెట్టుకుంటానన్నారా? నువ్వు మనందరం ఉండడానికి రూముల ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది.
బావ అంత ఖర్చు పెడుతున్నప్పుడు రూమ్ ఖర్చు నేను పెట్టలేనా అక్క? రూమ్ ఖర్చు నేను పెట్టుకుంటాను అక్క.
అమ్మయ్యా, ఊటీకి వెళ్ళడానికి అన్ని ఖర్చులు సెట్ అయిపోయి నేను మా ఆయన ఇక ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అన్నయ్య, వెయ్యికి ఎన్ని సున్నాలుంటాయి?
అదే పిచ్చి ప్రశ్నమ్మా, మూడు సున్నాలు ఉంటాయి.
కాదు. సుల్తానా నువ్వు చెప్పు, వెయ్యికి ఎన్ని సున్నాలుంటాయో?
మూడే ఉంటాయి.
కాదు, ఇది ఐదు వందలు కదా, దీనికి ఎన్ని సున్నాలున్నాయి?
రెండు సున్నాలు ఉన్నాయి.
ఈ ఐదు వందలకి ఎన్ని సున్నాలున్నాయి?
ఆ ఐదు వందలు కూడా రెండు సున్నాలు ఉన్నాయి.
ఈ రెండు నోట్లు కలిపితే ఎంత అయింది?
వెయ్యి రూపాయలు అయింది.
మరి ఇక్కడ సున్నాలు ఎన్ని ఉన్నాయి?
నాలుగు సున్నాలున్నాయి.
చూసారా, వెయ్యికి నాలుగు సున్నాలుంటాయి. మన టీచర్ మనకి తప్పు లెక్కలు చెప్పింది.
సార్ సార్ అక్కడ నా బ్యాగ్ పడిపోయిందండి. చూస్తే బండికి స్టాండ్ లేదు. ఒక్క టూ సెకండ్స్ బండిని పట్టుకుంటారా? వెళ్ళి నా బ్యాగ్ తెచ్చేసుకుంటాను.
దానికే ఉందండి, పట్టుకుంటాను. One two.
అమ్మ నా బండి! ఒరే ఎదవా, నా బండిని ఎందుకు అలా పడిచేసావు?
నువ్వే కదమ్మా టూ సెకండ్స్ పట్టుకోమన్నావు, టూ సెకండ్స్ పట్టుకుని వదిలేశాను.
ఏంటి, మా చెల్లికి పెళ్లి సంబంధం సెట్ అయిందంట.
మీ ఫ్యామిలీకి బలవడానికి ఇంకో మేక రెడీ అన్నమాట.
మీకు బలయ్యామని మేము అనుకుంటాం, మాకు బలయ్యారని మీరు అనుకుంటారు. మా చెల్లిని చూడడానికి పెళ్ళోళ్ళు వస్తున్నారంట, పదండి వెళ్దాం.
ఆల్రెడీ బలైపోయిన మేకనే, నా ముందు ఇంకో మేక బలవుతుంటే నేను చూడలేనే.
చెల్లి బాగున్నావా?
ఆ బాగున్నానన్నయ్య. అవునన్నయ్య, నువ్వు అప్పుడు ఒక అమ్మాయిని ప్రేమించావు కదా, ఆ అమ్మాయి ఏమైంది?
ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది.
సారీ అన్నయ్య.
సారీ దేనికమ్మా, పెళ్ళైంది నాతోనేగా.
ఏంటి, నెల రోజుల్లో మన ఇంటికి పట్టిన దరిద్రం పోతుందండి.
ఏ నెల రోజుల్లో నువ్వేమైనా పైకి పోతావా?
మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడ పోతానండి.
నువ్వు పోకపోతే మన ఇంటికి పట్టిన దరిద్రం ఎలా పోద్దే? ఎవడన్నాడే నీతో?
మన వీధి చివరన కుచుకు చోతాయి బాబాగారు వచ్చారండి. ఆయన చెప్పారు.
ఏ బాబా?
కుచుకు చోతాయి బాబాగారు. ఆయన ఏం చెప్పారంటే, ఏమీ తినకుండా జ్యూసులు గట్రా తాగకుండా ఒట్టి మంచినీళ్ళు తాగి నెల రోజులు ఉపవాసం చేస్తే మన ఇంటికి పట్టిన దరిద్రం పోతుందని చెప్పారండి.
ఇదేదో బాగున్నట్టుంది. పోతే దరిద్రం పోద్ది, లేదంటే నెల రోజులు ఖర్చు మిగులుతుంది. సరే ఉపవాసం ఉండు.
ఉపవాసం ఉండవలసింది నేను కాదంట, మీరేనంట.
ఎలా?
హలో మాస్టారు, నేను ఈరోజు మంచి పని చేశానండి.
నువ్వా? ఏం చేసావే?
ఒక అబ్బాయి రైలు పట్టాల మీద పడుకుని ఉన్నాడండి. నేను ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి, బాబు ఎక్కడెందుకు పడుకున్నావు అని అడిగితే, నాకు జీవితం మీద విరక్తి కలిగిందండి, నేను చనిపోవాలనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు నేను ఆ అబ్బాయికి ఈ పట్టాల మీద పని జరుగుతుంది, ఈ పట్టాల మీద ట్రైన్స్ రావు, ఆ పక్క పట్టాల మీద పడుకో అని చెప్పేసి వచ్చానండి. ఓ ఓ ఓ ఓ ఓ ఏడకి నాన్న మమ్మీ వచ్చేస్తుంది. ఓ ఓ ఓ ఓ బాగున్నాను సార్, కూర్చోండి సార్.
అమ్మా బాగున్నావా?
ఓ ఓ ఓ ఓ
ఒళ్ళో ఉన్న బాబెవరమ్మా?
మా చెల్లెలు బాబు సార్. ఓ ఓ ఓ ఓ
సమోసా?
ఓ ఓ ఓ సార్, ఆ సమోసా తినకండి,
ఏమైందమ్మా, ఎందుకు తినొద్దంటున్నావు?
అందులో బాబు ఉచ్చపోస్తాడండి. ఏంటి, నేను కవిత రాశాను వినండి.
సాయంత్రం వింటానే, ఆఫీస్కి వెళ్తున్నాను కదా, తలనొప్పితో పని చేసుకోలేనే.
ఆపండి మీ సరసం, చెప్తాను వినండి.
ఉదయం నుండి ఎడంకన్ను కొట్టుకుంటుంటే ఏదో గండం ఉంది అనుకున్నాను, గండం ఇదేనన్నమాట. చెప్పు.
రాత్రి పడుకునేది దేనికి, పగలు లేవటానికి. బాగుంది కదా, పూర్తిగా వినండి. రాత్రి పడుకునేది దేనికి, పగలు లేవటానికి. పగలు లేచేది దేనికి, పనులు చేసుకోవడానికి. పనులు చేసుకునేది దేనికి, తినటానికి. తినేది దేనికి, మళ్ళీ రాత్రి పడుకోవటానికి.
నేను నీ కవిత వింటుంది దేనికి, నాకు పోయే కాలం రావటానికి.
ఈ లైన్ ఇంకా బాగుందండి, రాసుకుంటాను.
ఏ ఆగు, ఎప్పుడు తిట్లతో సరిపెట్టుకునే మొగుడు పిల్లలు ఈ రోజంటే అలా కొట్టేసుకుంటున్నారు.
నేను వాళ్ళకి నచ్చజెప్పానండి.
నచ్చ చెప్పావా? ఏం నచ్చ చెప్పావే?
ఒంటికి తగిలిన దెబ్బలైనా మానిపోతాయి గాని మనసుకు తగిలిన దెబ్బలు మానిపోవని నచ్చజెప్పానండి. అందుకే తిట్టుకోవడం మానేసి కొట్టుకుంటున్నారు. ఏంటి, రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి, మన పెళ్లి అంత గ్రాండ్గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు.
అమ్మా కోడలి పిల్ల, ఇంట్లో ఒకదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా, మంచి అమ్మాయిని చూడమ్మా.
పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా మామయ్య గారు?
నా కొడుక్కి తల్లిగా కాదు, ఇంట్లోకి పనిపిల్లగా కావాలన్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకే నువ్వు పంచులేస్తున్నావు. నా పంచులు వేయక.
మీ పంచులు నేను ఎందుకు వేస్తాను మామయ్య గారు, మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్లో వేసాను.
నేనొకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు, నీకు అసలు తలకాయలేదు.
ఎలా ఉంటది మామయ్య గారు, రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఇగురు ఒకటే ఉంచారు కదా.
అమ్మా తల్లి, నీతో నేను పడలేను గాని ఒక పాను ఉంటే నా ముఖాన్ని కొట్టు.
మీకు నాన్ స్టిక్ ప్యాన్తో కొట్టించుకోవాలని ఉందేమో మామయ్య గారు, మరీ కోడలు మామయ్యని కొడితే బాగోదు కదా.
నేను అడిగింది స్టీల్ పాను, నాన్ స్టిక్ పాను కాదమ్మా, తినే పాను. కిల్లి కిల్లి.
కుల్లి కుల్లి బ్రతుకుతున్న ఈ కొంపలో మీ కిల్లి ఒకటి.
అందుకేనమ్మా ఈ కొంపలో నాకు అసలు బతకాలనే లేదు.
మీ ఇష్టాన్ని ఎప్పుడైనా ఈ కోడలు కాదన్నదా మామయ్య గారు? పిల్లలు, ఇతను మిమ్మల్ని ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చిన ఇన్స్పెక్టర్ అంట. ఇతను ఏ ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్పియండి.
బాబు నువ్వు లేగు.
మన భారతదేశానికి ప్రధానమంత్రి ఎవరో చెప్పు.
మీరే సార్.
మన భారతదేశానికి ప్రధానమంత్రి ఎవర్రా అంటే నేనే అంటున్నావు. ఏంట్రా నువ్వు స్కూల్లో చదువుతున్నావు?
అసలు మేమందరం ఈ స్కూల్లో చదవట్లేదు సార్. అక్కడ మేము అందరం ఆడుకుంటుంటే టీచర్ వచ్చి ఒక అరగంట మా స్కూల్లో కూర్చోండిరా, మనిషికి పది రూపాయలు ఇస్తానని చెప్పి మా అందరినీ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టేసింది సార్.
ఏంటి పదిహేను రూపాయలు ఇచ్చి వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతావా? అసలు ఏం టీచర్ అమ్మా?
మీరు నన్ను అంటారేటి? నాన్న ఈ స్కూల్లో టీచర్నే కాను. నన్ను పొలం పని చేసుకుంటుంటే ఈ ప్రిన్సిపల్ వంద రూపాయలు ఇచ్చి ఈ స్కూల్లో తీసుకొచ్చి నించోబెట్టేశాడు.
అవునా? అసలు ప్రిన్సిపల్ ఎక్కడున్నారు?
ఆ వెనక గోడ దగ్గర ఉన్నాడు.
ఈ స్కూల్కి ప్రిన్సిపల్ ఎవరు?
ఇంకెవరు, నానే.
ఏం మనిషివయ్యా, డబ్బులు ఇచ్చి పిల్లల్ని టీచర్ని తీసుకుని వస్తావా? అసలు నువ్వు ప్రిన్సిపల్వేనా?
మీరు నన్నంటారేటి? నేను అసలు ప్రిన్సిపల్నే కాను. మా బావ ప్రిన్సిపల్. గోంగూర వలసి వస్తాను, ఒక అరగంట ఉండరా బాబు అంటే సూట్ వేసుకుని ఇదిగో ఇలా నించున్నాను. అసలు నేను ప్రిన్సిపల్లే కాను.
ఇక్కడ అంతా చూస్తుంటే పిల్లలు, ప్రిన్సిపల్, టీచరు అందరూ డూప్లికేట్ అన్నమాట.
ఆగండి, ఎందుకంత ఏడెక్కిపోతున్నారు? కాస్త చల్లారండి. మా బావ ఇన్స్పెక్టర్ వస్తే డబ్బులు ఇమ్మని చెప్పాడు. ఇదిగోండి తీసుకోండి.
అసలైన ఇన్స్పెక్టర్ మా బావ, వాడు చాలా స్ట్రిక్ట్. వాడికి ఏదో పని నుండి బయటకు వెళ్ళిపోయి నన్ను పంపడం వల్ల మీరు అందరూ బతికిపోనారు.